WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, 24వ తారీఖు మంగళవారం కృష్ణ అంగారిక చతుర్థి. ఆ రోజు ప్రత్యేకత చెప్పండి. ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది?
ఆ రోజే ప్రత్యేకత.
ఆ రోజు ప్రత్యేకత అంటారా? ఆ ప్రత్యేకమైన రోజుని ఎలా వినియోగించుకోవాలి?
ఎందుకంటే తప్పకుండా అమ్మ, ప్రతి నెలలో కూడా మనకు శుక్లపక్షము, కృష్ణపక్షము, ప్రతి శుక్లపక్షము కృష్ణపక్షము 15 రోజులు పౌర్ణమి ముందు 15 రోజులు మనకు అమావాస్య, పౌర్ణమి ముందు అమావాస్య ముందు, లైక్ అంటే అమావాస్య తర్వాత 15 రోజులు ఇది శుక్లపక్షము, అమావాస్య టు పౌర్ణమికి, మళ్ళీ పౌర్ణమి నుంచి మళ్ళీ అమావాస్యకు కృష్ణపక్షము. ఇక్కడ ఈ యొక్క చంద్రుడు దినదినము కూడా ప్రవర్ధమానం అవుతూ ఉంటాడు. ఎప్పుడు శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో కొంతమేర డౌన్ఫాల్ అవుతూ ఉంటాడు. ఎప్పుడైతే కృష్ణపక్షంలో అంటే చతుర్దశి మనకు ప్రతి నెలలో వస్తూ ఉంటుంది. మంగళవారము రావడము విశేషము.
అవును,
మంగళవారం రావడము విశేషము. దీనిని కృష్ణంగారక చతుర్దశిగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు శ్రీకృష్ణుల వారిని పూజించిన విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఈరోజు సూర్య భగవానుని పూజించిన విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఈ ఇద్దరిని పూజించుకోవాలి. ఈరోజు ముఖ్యంగా పితృతర్పణాలు విడిచిన అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. తర్పణాలు విడిచిపెట్టుకోవచ్చు. రుణ విమోచన స్తోత్రం కానీ, రుణానికి సంబంధించినటువంటి బాధపడేటువంటి వారు ఈ రోజునాడు మనం చెప్పేటువంటి రెమెడీస్ చేసుకోండి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, సొంత ఇంటి కల, ల్యాండ్ రిలేటెడ్ ఇబ్బందులు, భూ సంబంధిత క్రయ విక్రయ ఇబ్బందులు, కుజదోషము మాకుంది అని అనుకునేటువంటి వారు. సో ఈ సందర్భాలలో ఈ రోజు నాడు చక్కగా ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకొని స్నానాది కార్యక్రమాలు చేసుకునేవాలి. ఈ స్నానాది కార్యక్రమాలు చేసుకునేటువంటి సందర్భంలో నీటిలో కొంతమేర రోజ్ వాటర్ కానీ, లేదా మందార పువ్వును కానీ, లేదా గులాబీ రేకులను కానీ వేసి పెట్టాలి. ఒక స్నానంకు వెళ్ళేటువంటి ఒక పావు అంటే 20 నిమిషాలు.
అటు పిమ్మట మనము స్నానము చేసేటువంటి పరిస్థితి. ఆ విధంగా ఆ యొక్క పుష్పాలను నీటిలో నానబెట్టినటువంటి నీటితో మనము స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఫ్రెష్గా ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని అందులో కాస్త కుంకుమను, ఒక మందార పువ్వును వేసి, కుదిరితే ఎండు మిరపకాయలకు సంబంధించినటువంటి గింజలు ఉంటవి కదా, ఆ ఎండు మిరపకాయలకు సంబంధించినటువంటి గింజలను కూడా ఆ యొక్క నీటిలో వేయండి. వేసి చక్కగా కూడా సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి 12 మార్లు. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మ పీడోపశాంతయే అని 12 మార్లు ఈ యొక్క మంత్రాన్ని అనుకోండి. లేదా జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతం తమోర్యం సర్వపాపజ్ఞం నతోస్మి దివాకరం ఈ మంత్రాన్నైనా చెప్పుకోండి. లేదా ఓం సూర్యాయ నమః అనుకోనైనా మీరు 12 మార్లు అర్ఘ్యాన్ని విడిచిపెట్టండి. మొట్టమొదటిది. రెండవది, ఈరోజు నాడు ఒక కేజింబావు గోధుమలను బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. ఒక కేజింబావు గోధుమలను బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. అదేవిధంగా సొంత ఇంటి కలగాని భూ క్రయ విక్రయ ఇబ్బందులు కలిగినటువంటి వారు ఈరోజు కందులను లేదా కందిపప్పును ఎరుపు రంగు వస్త్రంలో ఒక మూటగా కట్టి ఒక కేజింబావు దానిపై కొంత ద్రవ్యాన్ని పెట్టి ఈరోజు దానంగా ఇవ్వండి బ్రాహ్మణులకు. అదేవిధంగా ఇంట్లో దక్షిణం వైపుగా, మీ ఇంట్లో మీ దక్షిణం వైపుగా ఒక దీపాన్ని వెలిగించండి. యమద్వీపం అంటారు ఇది, దీనిని. సో కుదిరితే ధర్మపురి దగ్గరలో ఉంటుంది వీరికి. ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి యొక్క దివ్యమైనటువంటి క్షేత్రం, హరీష్ శంకర్ డైరెక్టర్ యొక్క గ్రామము అది. వారి యొక్క అమ్మా నాన్న కానీ వారి యొక్క అన్నయ్య గారు కానీ అక్కడే ఉంటారు. మనం వెళితే కలవడం జరిగింది. వారు మా బంధువులు ఒకరు మరణిస్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. సో వారందరూ అక్కడే ఉన్నారు. అయితే ఈ సందర్భంలో మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి యాత్ర చేసేటువంటి సందర్భంలో ఆ యొక్క వారాహి వెహికల్ని కూడా అక్కడ తీసుకువెళ్ళి పూజాది కార్యక్రమాలు చేయించాడు. సో ఆ ధర్మపురి క్షేత్రంలో యమద్వీపం ఉంటుంది, ఎక్కడా లేదు. యముడు తపస్సు చేసినటువంటి ప్రదేశం, యముడు సాక్షాత్తు తపస్సు చేసినటువంటి ప్రదేశము ఆ ధర్మపురి. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయంలో స్వామిని దర్శించబోయే ముందు యమద్వీపం అని చెప్పి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి ఆ యమద్వీపంలో కొంత నూనెనైనా పోయండి. ఇప్పుడు ఇన్ని విషయాలు ఒకవేళ చేయలేని వారున్నా కుదిరితే అక్కడికి వెళ్ళి స్నానాది కార్యక్రమాలు చేసుకొని దక్షిణ వాహిని, దక్షిణం వైపుగా ప్రవహించేటువంటి గంగమ్మ అక్కడే ఉన్నది, గోదావరి. సో అక్కడ స్నానాది కార్యక్రమాలు చేసుకొని స్వామిని దర్శించుకొని యమద్వీపంలో నూనెను పోయండి. అపమృత్యు నివారణ దోషాలు తొలగిపోతాయి. జాతకరీత్యా మేషరాశి వారు కానీ, సింహరాశి వారు కానీ, కన్యారాశి వారు కానీ, అదేవిధంగా కుంభ మీన ధనస్సు రాశి వారు కూడా. సో ఇంట్లో దక్షిణం వైపుగా యమద్వీపం పెట్టండి, నువ్వుల నూనె పోయండి, 8 వత్తులను కలిపి ఒక్క వత్తిగా వేసి దీపారాధన చేసుకోవాలి. ఇక అదేవిధంగా గోమాత సేవ. ఈరోజు నాడు ఎవరైతే నవధాన్యాలను చక్కగా ముందు రోజు నానబెట్టి అందులో చక్కటి బెల్లాన్ని కలిపి చక్కగా గోసేవ చేసుకుంటారో వారికి అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు నాడు కుదిరితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మీరు అభిషేకం కానీ అర్చన కానీ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మీరు దానిమ్మకాయల యొక్క రసముతో అభిషేకాది కార్యక్రమాలు చేసిన, దానిమ్మకాయలను తాంబూలంగా ఒక 2 పోకలు, 2 అదే మన వక్కలు అంటారు కదా, 2 తమలపాకులు, చక్కగా ఒక రూపాయి బిళ్ళ, ఈ విధంగా కుదిరితే 11 మంది బ్రాహ్మణులు, ఇంకా కుదిరితే 18 మంది బ్రాహ్మణులు, ఇంకా కుదిరితే 108 మంది, ఎవరికైనా 18 మంది బ్రాహ్మణులకు సంకల్పం చెప్పుకొని ఒక 108 దానిమ్మకాయలను 108 మందికి పంచే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఒక కొబ్బరి బొండాన్ని దానంగా ఇవ్వండి ఒక బ్రాహ్మణులకు ఎవరికైనా. సో విశేషమైనటువంటి ఫలితము మీ సొంతం. రుణ విమోచన, రుణ సంబంధిత ఇబ్బందులు ఉండేటువంటి వారు కూడా చేసుకోండి, అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం.
చాలా రెమెడీస్ చెప్పారు, ఎవరికి ఏది వీలుంటే అది చేసుకోవచ్చు. నమస్తే గురుగారు.
మహాదేవ.